ఇంటికి పెద్ద మనిషి అంటే ఇగురమంతుడై ఉండాలి. రూపాయికి రూపాయి ముళ్ళగట్టాలి. ఆ పైసలతోని అందరి అవసరాలు తీర్చాలి. అట్లనే ఓ రాష్ట్రాన్ని ముంగటికి నడిపించే ముఖ్యమంత్రి కూడా పైసలు చూసి ఖర్చు పెట్టాలి. ప్రతి పైసా పబ్లిక్కు పనికొచ్చేటట్టు ఖర్చు చేయాలి. ఏపీ సీఎం బాబు సారు ఇప్పుడు గదే పనిచేస్తున్నాడు. గిట్ల ప్రమాణ స్వీకారం చేసిండో లేదో అప్పుడే సార్ రాష్ట్రానికి పైసలు మిగిలిచ్చే ఇగ్రం చేసిండు. వట్టిగా పైసలు దుబారా చేయకుర్రి అని ఆఫీసర్లకు ఆర్డర్ వేసిండట. మరిగా ముచ్చటేందో ఒక్కసారి అరుచుకుని వద్దాం పారి.
నెల 15 దినాల సంధి పొలగాండ్ల అంతా పండగ చేసుకున్నారు. ఎండాకాలం తాతిళ్ళల్లా తీరొక్క తీర్ల ఆటలు ఆడుకొని ఊర్లు తిరిగి అయ్యవ్వలతోని గావురాలు పోయి ఈగిప్పుడు మళ్ళా ఈపుకు బస్త తగిలించుకొని బడి బాట పట్టిండ్రు. బాబు సారు ప్రమాణ స్వీకారం చేయబట్టి ఒక్కరోజు ఆలస్యం అయింది గాని అట్లిట్ల ఇక ఏపీలో కూడా బడి గంట మోగింది. అయితే ఇక ఎప్పట్లెక్కనే ఈసారి కూడా బళ్ళు సురువుగాంగానే పొలగాండ్లకు బట్టలు, బూట్లు, బస్తాలు పంచిపెట్టే ఇగురం చేసిర్రట ఆఫీసర్లు. ఇదివరకు జగనన్న విద్యా కానుక అనే పేరు మీద ఇచ్చేటోళ్ళు ఇక ఇప్పుడు దాన్ని స్టూడెంట్ కిట్ అనే పేరుతోని ఇస్తారట. మధ్యాహ్నం పొలగాండ్లకు తిండి పెట్టే పథకాన్ని మొన్నటిదాకా జగనన్న గోరుముద్ద అనేటోళ్ళు కదా, దాన్ని ఇప్పుడు ప్రధానమంత్రి గోరుముద్ద అనే పేరుతోని అమలు చేస్తారట. ఇంకో పెద్ద ముచ్చట ఏంటిదంటే బడి పొలగాండ్లకి ఇచ్చే బస్తాలు పుస్తకాల మీద పాత ముఖ్యమంత్రి గుర్తులు రంగులు ఉన్నా కూడా పంపిణీ చేయాలి. ఎవళ్ళ బొమ్ముంటేంది, పొలగాండ్లకు పనికొస్తే చాలు అన్నట్టు ఆర్డర్లు వేసిండట సీఎం చంద్రన్న. వాళ్ళ బొమ్మ ఉన్నది వీళ్ళ బొమ్మ ఉన్నదని మంచి మంచి బస్తాలు పుస్తకాలు పక్కకు పారేస్తే వట్టిగా లాస్ అవుతాం, సర్కారు పైసలు రూపాయి కూడా వృధా చేయొద్దు అన్నట్టు చెప్పిండట సారు. పైసలు మిగిలిచ్చే ఇగురం చేయాలి అని చెప్పుకొచ్చిండట. 700 కోట్లు ఖర్చు పెట్టి ఎలక్షన్ల ముంగట్నే విద్యా కానుక కిట్లకు టెండర్లు వాడిండ్రట. వాటిని ఇప్పుడు పాతోళ్ళ రంగులే ఉన్నాయని పక్కకు పెడితే అన్ని కోట్లు గంగల పోసినట్టే. లెక్కకైతే పాత సర్కారు పోయి కొత్త సర్కారు వచ్చిందంటే ఇక బిల్డింగులకు రంగుల కానుంచి అన్నిటికన్నీ మారుతుంటాయి. వాళ్ళ మాకెందుకు అన్నట్టే చేస్తుంటారు చాలా మంది. కానీ చంద్రన్న మాత్రం అవన్నీ పట్టించుకోకుండా ప్రభుత్వానికి పైసలు మిగిలిచ్చే ఆలోచన చేసిండు అనుకుంటారు అందరూ. సారొచ్చిండు ఇక మార్పు చాలా అయింది అనుకుంటారట ఇంగింతమంది.